రంగ కళాసేవ విశిష్ట పురస్కారాలు జరుగుతాయి. తొలుగా vishnubhatla suryanarayana గారిని ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు కుర్చీలో ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నారు. వారికి jonnalagadda Subrahmanya Sastry గారి స్మారక పురస్కారాన్ని అందిస్తున్నారు. ఇప్పుడు sravankumar suryanarayana గారి గురించి రెండు మాటలు చెప్తారు. sravankumar నాన్న 2 నిమిషాలు.
వెడల్పుకుంటే అందరూ వస్తారు.
శ్రవణ్.
శ్రీ ramakrishna natyamandali సాంస్కృతిక సేవా సంస్థ నవరసభరితం natakam, సర్వకళల సమన్వితం natakam, మనోజ్ఞమై రసానుభూతితో మైమరపించేది natakam. సనాతన ధర్మం అనేది మానవాళికి మార్గదర్శిగా నిలిచే గొప్ప సంపద. ఇది వేద పరంపరల ద్వారా తరతరాలుగా కొనసాగుతూ సమాజానికి నైతిక విలువలను, ధర్మబద్ధమైన జీవన విధానాన్ని అందిస్తోంది. సనాతన పుణ్యధర్మాన్ని పరిరక్షిస్తూ వేద మార్గాన్ని ప్రచారం చేస్తూ సనాతన ధర్మరక్షణలో అహర్నిశలు కృషి చేస్తున్న మీకు శ్రీ ramakrishna natyamandali 50 వసంతాల వేడుకని పురస్కరించుకుని vedapanditulu, ఆధ్యాత్మికవేత్త, కీర్తిశేషులు jonnalagadda Subrahmanya Sastry గారి స్మారక పురస్కారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అది మా అదృష్టం. అందుకు మీకు ధన్యవాదాలు.
పని అలా చెప్తే వాళ్ళకి పడతాయి మనం.
అది తీసుకో పని. ధన్యవాదాలండి.